అభిరామ భక్తు అని పూర్వం ఒక మహాభక్తుడు ఉండేవాడు ఆయన ఎప్పుడు అమ్మవారి దేవాలయంలో కూర్చుని ఉండేవాడు తిరుకడవై తిరుకడై ఊర్ అంటారు షష్టిపూర్తులన్నీ చేసుకుంటుంటారు అక్కడ ఇప్పటికీ తిరుకడై ఊర్ అని అక్కడ మార్కండేయ మహర్షి ఆ ఎదురుగుండా ఉన్నటువంటి సరోవరంలో నీళ్లు కమండలంలో పట్టుకుని పరమశివలింగానికి అభిషేకం చేయడానికని వెళ్ళారు వెళ్ళి ఇలా అభిషేకం చేస్తుంటే అందులో చిన్న జాజికొమ్మ ఉండిపోయింది ఆ జాజికొమ్మ శివలింగం మీద పడి కిందకొచ్చింది పానవట్టంలోంచి వెళ్ళి ఏదో గుళ్ళో రావి చెట్టు పొలిచినట్టు అక్కడ ఒక మట్టి ఉంటే ఆ మట్టిలో ఆ తీగ తగులుగు తీగ పెరిగింది తీగ కదా అని ఉదీరు అది గుడి మీద పాకింది ఇప్పటికీ ఒక్క తిరుకడవయ్యూర్లో మాత్రం తీగ మూడు వందల అరవై ఐదు రోజులు కూరుకూస్తుంది అది మార్కండేయ మహర్షి కమండలంలోకి పడింది ఆ తిరుకడై ఊర్లో అమ్మవారి సన్నిధానంలో కూర్చుని ఆ అభిరామ భట్టు అనేటటువంటి భక్తుడు ఎ ఇప్పుడు అమ్మవారిని లోపల దర్శనం చేస్తుండేవాడు ఆయన లోపల అమ్మవారిని ఓ దర్శనం చేసి పొంగిపోతున్నాడు ఆయన పొంగిపోతున్నప్పుడు అమ్మవారి ముఖమండలం కనపడుతోంది అభిరామభట్టుకి ఆవిడ ముఖం ఎలా ఉంటుంది పూర్ణచంద్రబింబం ఎలా ఉంటుందో అలా ఉంటుంది అటువంటి పూర్ణ చంద్రబింబం లాంటి ముఖమండలాన్ని చూస్తూ ధ్యానంలో ఉన్నాడు బాహ్య స్మృతి లేదు అప్పుడే తంజావూరు మహారాజు గారు గుళ్ళకి వచ్చారు మహారాజు వస్తున్నాడని అందరూ లేచి నిలబడ్డారు ఒక్కడు ధ్యానంలో ఉండి లేవలేదు ఇక మహారాజా ఆగి అన్నాడు వీడొక్కడు లేచి నిలబడలేదు ఎవరు వీడని అడిగారు చంపేస్తాడేమో అవిధేయతని పాపం అని అక్కడ ఉన్న వాళ్ళు మహారాజా ఉమ్మాది తాగుతూ ఉంటాడు అందుకు నా మత్తులో ఉన్నాడు క్షమించండి అన్నాడు మహారాజు గుళ్ళకి వెళ్ళాడు పూజలు పూర్తి అయిపోయి మళ్ళీ వస్తున్నాడు ఆయన అలాగే ఉన్నాడు మహాబీజోమూర్తిగా ఉన్నాడు ఆయన అమ్మవారి ముఖాన్ని చూస్తూ ఉండిపోయాడు ఉండిపోతే తెల్లబోయాడు ఆ వచ్చినటువంటి రాదు ఇతను ఉన్మాది కాడు త్రాగుబోతు కాడు మీరు అబద్ధం చెబుతున్నారు ఇతను ధ్యానంలో ఉన్నాడు ఎవరో మహాపురుషుడని నేను అనుకుంటున్నాను వాళ్ళన్నారు కాదు ఉన్మాది అన్నారు అబద్ధం చెప్పామని తెలిస్తే ఆమెను అంటాడు ఆయన అన్నాడు కథ పండవ అన్నాడు వాళ్ళు కనిపేరు ఆయన బహిర్ముఖుడియ్యాడు ఆయనకి ఇంకా అమ్మవారి ముఖాన్ని పౌర్ణమి చంద్రబింబంలా చూస్తున్న సన్నివేశం గుర్తుండిపోయింది రాజ అన్నాడు ఇవ్వాడు ఈ తిథి అన్నాడు ఆయన అన్నాడు పౌర్ణమి అన్నాడు ఎందుకంటే అప్పటి వరకు అమ్మవారి ముఖమండలాన్ని పౌర్ణమి చంద్రబింబంలా చూస్తున్నాడు పౌర్ణమి అన్నాడు ఆ రోజు అమావాస్య రాజ అన్నాడు నేను చీకటి పడ్డాక రాత్రి వస్తాను నువ్వు నాకు పౌర్ణమి చంద్రబింబాన్ని చూపిస్తావా అన్నాడు అంటే అభిరామి అభిరామ భట్ అన్నాడు అమ్మవారు ఉంది నాకెందుకు అన్న ధైర్యంతో తప్పకుండా చూపిస్తాన రాజు వెళ్ళిపోయాడు అక్కడ ఉన్న వాళ్ళ అందరూ చచ్చిపోయేవారు ఆ రాజు చేతిలో ఎందుకు వచ్చిన మాటరా ఏదో పొరపాట బొక్కునని ఇది ఇదో నాకు తెలియదంటే పోదా చూపిస్తానని ఎందుకన్నా అప్పుడైనా నీకు అనుమానం రావద్దా నేను బాహ్య స్మృతిలో లేని ఆయన ఏదో అడిగాడు నేనేదో అన్నానంతే అయినా ఏ అమ్మవారిని నేను ధ్యానం చేస్తున్నానో ఆ అమ్మవారే నన్ను రక్షిస్తుంది అన్నాడు సాయంకాలం అయింది అభిరామ పట్టు కూర్చున్నాడు కూర్చుని అభిరామ అంతాది అంటారు అంతాది అంటే దేంతో పూర్తయిందో దాంతో మొదలెట్టాలి శంకరాచార్యులు వారు చేశారు ఈ ప్రయోగం సంస్కృతంలో చేయడం చాలా కష్టం అది ఆయన చేశారు శ్లోకార్థం చెడకుండా చేశారు అది శంకరుల ప్రతిభ ఉద్ధృతనుజ తనుజ కులామిత్రిశి ప్రభవతి నభవతి దేంతో పూర్తవుతోందో దాంతో మొదలెట్టారు ఇందులో వచ్చిందిగా సప్తపదిలో ఉంది అలా ఆయన అంతా అది చేస్తున్నాడు ఏ మాటతో పూర్తయిందో దాంతో తర్వాత శ్లోకం చెప్తున్నాడు ద్రవిడ భాషలో చెప్తుంటే అరవై మూడో శ్లోకం అనుకుంటాను దగ్గరికి వచ్చేటప్పటికి తంజావూరు మహారాజు వచ్చాడు వచ్చి ఈయన ఉన్నటువంటి అరుగు దగ్గరికి వచ్చాడు వచ్చి ఏది చంద్రబింబం అని అడిగాడు కటికచ్చింకటి అమావాస్య ఏది చంద్రబింబం అన్నాడు ఈయన అదే పనిగా అమ్మవారి మీద శ్లోకం చెప్తున్నాడు అమ్మవారు చూసింది ఇక రాజు చంద్రబింబాన్ని చూపించలేదు కాబట్టి ఇతడి కుట్టుక కత్తిరించండి రాబోతున్నాడు అమ్మవారు వెంటనే తన చెవి తాటంకాన్న తాటంకాన్ని తీసి ఆకాశంలోకి విసిరించింది గుండ్రగా ఉన్న ఆ తాటంక మిరిసిపోతున్న చంద్రబింబల్లా ప్రకాశించింది వెంటనే ఆయన అభిరామ పట్టు కాళ్ల మీద పడి అమావాస్య నాటి రాత్రి పౌర్ణమి చంద్రబింబాన్ని చూపించావు అమ్మవారి చివి తాటంక దర్శనమైంది నీకు నీ వల్ల నాకు అనారాయన కాళ్ళ మీద పడి ఆయన్ని సత్కరించాడు ఇప్పటికీ ద్రవిడ దేశంలో చాలా మంది ఆడపిల్లలకి అభిరామిని పేరు పెట్టుకున్నా क्षमस्वेदमत्र प्रमुग्ध किलाहम् गुरुस्त्वं शिवस्त्वं च शक्तिस्त्वमेव त्वमेवासि माता पिता च त्वमेव त्वमेवासि विद्या त्वमेवासि बुद्धिर्गतिर्मे मतिर्देवि सर्वं त्वमेव